ఇటువైపు నుంచి లేదండి, you turn తీసుకుని వెళ్ళిపోవాలి. లెఫ్ట్ నుంచి వెళ్ళిపోండి. ఈ లెఫ్ట్ వైపు నుంచి వెళ్ళిపోవాలి. మీకు అన్ని నలుగా పంపిస్తుంది. మీకు ఎక్కడ బ్లాకింగ్ లేదు. స్ట్రైట్గా ఒకటే రూట్. ఐదు వెళ్ళిపోండి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా అయితే పైకి.
రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవయో తారీఖు సింహాచలం శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ ఈరోజు. ఇది ప్రజెంట్ సీతమ్మధార అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ దగ్గర ఉన్నాం. గిరి ప్రదక్షిణ చేసుకొని సింహాచలం గిరి ప్రదక్షిణ చేసుకొని వస్తున్నారు జనాలు, వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. అగో అటు నుంచి వస్తున్నారు, హనుమంతవాక వైపు నుంచి.
లేదు సార్, ఫస్ట్ లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా ఎక్కడ మీకు ఆపడానికి లేదు. ఈ రూట్ అంతా భక్తులతో నిండిపోతుంది.
హనుమంతవాక వైపు నుంచి ఇటు సీతమ్మధారలోకి ఎంటర్ అవుతున్నారు. ఇది ఆక్సిజన్ టవర్. ఇది విశాఖపట్నం ప్రైడ్.
ఫుడ్డు మీకు గ్రూప్‌లో పెట్టారట కదా! ఆ! ఫుడ్ మీకు ఏదైనా ఉంటే మిమ్మల్నే కాంటాక్ట్ చేయమన్నారు. అదిగో అయ్యే మెసేజ్‌లన్నీ వస్తాయి. వాళ్ళు ఏంటంటున్నారంటే చాలా మంది కన్ఫ్యూజ్ వాళ్ళు ఏంటంటున్నారంటే మీరు ఎక్కడికెళ్ళినా సరే కోఆర్డినేట్ చేసుకోండి, వాళ్ళే చెప్పాలి ఇంకా అని అంటున్నారు.
రైట్.